గద్వాల్ జోగులాంబ టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న తుంగభద్ర నదిని జూనీకి వెళ్ళాము. ఫుల్ వర్షాలు పడినప్పుడు వెళ్ళినాము, అందుకే రివర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంది. చాలా వరకు పైకి వచ్చేసినాయి నీళ్లు. మేము అక్కడికి వెళ్ళేసరికి చాలా మంది పిల్లలు ఈత కొడుతున్నారు. ఎక్కువ ఉన్నది కదా అని అడిగితే లిమిటెడ్ ఏరియా వరకు మనం స్విమ్మింగ్ చేయొచ్చు అని చెప్పారు వాళ్ళు. అక్కడ చిన్న పిల్లల నుండి పెద్దోళ్ళ దాకా అందరు ఈత కొడుతుండే. ఆడ తుంగభద్ర నదిని చూసిన తర్వాత పక్కనే గోశాల ఉంటే గోశాలను చూడనీకి వెళ్ళాము. వాళ్ళ పాపనైతే ఫుల్ ఎగ్జైట్ అవుతుంది చిన్న చిన్న ఆవులని చూసి. తిరిగి ఇంటికి వెళ్దాం అనుకునే టైంలో లోపటి నుండి భజన వినబడింది. భజన విన్న తర్వాత గుడిలోకి వెళ్తే దేవుడి ఊరేగింపు జరుగుతుంది. శివాలయంలో కూడా ఈ ఊరేగింపు జరుగుతుందంట అక్కడ. ఊరేగింపును చూసిన తర్వాత ఇంకా పక్కన రెండు శివాలయాలు ఉంటే ఆ శివాలయాలను చూడనీకి వెళ్ళాము. చాలా పీస్ఫుల్ గా ఉండే ఈవినింగ్ టైం. చూడడానికి తిరగడానికి ఓపిక ఉండాలే గానీ గద్వాల జోగులాంబ టెంపుల్ ఒక డే మొత్తం పీస్ఫుల్ గా తిరుగుకుంటా చూడొచ్చు. మంచిగా పక్కన కోనేర్లతో కట్టారు. జోగులాంబ తర్వాత మేము అహోబి గద్వాల జోగులాంబ.